హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా చెనిగి చేను కాడికి వెళ్తున్నాము. పొద్దున్నే వెళ్తున్నామండి. అంటే కావిలు ఉన్నారు. పొద్దున్నే లేడీస్ కొంచెం కూలోళ్ళని పిలుచుకొని వెళ్తున్నాము. ఈ టయానికి చూడండి, ఏడైంది టైము. అప్పుడే టిప్పర్లు పెట్టేసి నీళ్లు చూడండి ఎలా చిమ్ముతున్నాయో. దగ్గరవి చూపించడానికి నీళ్ళన్నీ మీద పడతాయండి. అది అండి విషయము. చూడండి, మొత్తం కలిసి పన్నెండు ఎకరాలండి చేనులన్నీ. చూసి ఎంత దూరం ఉంటుంది. కూలోళ్ళు వచ్చినారు. ఒక పక్క తవ్విచ్చేది ఉంది, ఇంకో పక్క వచ్చేసి ఊడగలు దిగినాయి. ఊడగలు అంటే చెనిక్కాయలు చిన్న చిన్నవి వచ్చినాయి. అవి కొన్ని కుందేళ్ళు పందులు లోడేసినాయి. అవన్నీ మళ్ళా బుడిచి పెట్టాలండి. మట్టి పోసి చెట్టుకు బుడిచేసేసేయాలి, అప్పుడే మళ్ళీ కాయలు బాగా వస్తాయి. చూడండి, ఇటుపక్క చూసి ఎంత దూరం ఉంది, అటుపక్క చూసి ఎంత దూరం ఉంది. చుట్టూ వచ్చేసి అడవి అండి. ఇంకా అడవి ఉన్నప్పుడు ఇంకా అడవి జంతువులు రానే వస్తాయి, రాకుండా అయితే ఉండవు. చూడండి, మీ సైడ్ కూడా ఇట్టే పండిస్తారేమో. అక్కడ గుడిసె ఉంది చూడండి, గుడిసె కాడికి పోతున్నాం. ఇంకా అడిగి వేసి వీడియో అంత సైలెంట్గా చూ ఉంటేనే మీకు చూడడానికి బాగుంటుందని నేను మాట్లాడుతుంటే మీకు బోరు కొడుతుందేమో. చూడండి, ఇక్కడ మధ్యలో కొన్ని చెట్లు ఎండిపోయినాయి నీళ్లు పడక. అటువన్నీ చూసుకోవాలండి. ఎక్కడ చెట్లు వాడిపోయినాయి, ఎక్కడ టిప్పర్లు పెట్టేది, వాటిని చూసుకోవాలా, చేసుకోవాలా. ఎంత కష్టం ఉన్నా ఎంత ఇబ్బంది అయినా తెల్లారుజామున లేయాల్సిందే. తెల్లారుజామున నాలుగు లేచి ఈ పంటల కాడికి పొలాల కాడికి పోవాల్సిందే. చూడండి ఇక్కడ ఎట్లా లోడేసినాయో చూడండి. చాలా చోట్ల లోడేసినాయి. లోడేసినాయి అంటే చిదిగేసినాయి మట్టి అంత చెట్లకి, కాయలు దొరుకుతాయని. వాటి కాయలు కొన్ని చోట్ల దొరికిన కాడ తినేసినాయి. చెట్లు ఇట్లా లాగేస్తాయి, చెట్లు పీకేసి కాయలు తిని ఆడ పడేసిపోతాయి. ఇంకా ఎక్కువ రాలేదు కాబట్టి బతికిపోయినాయి చెట్లు.
చూడండి, సేద్యం చాలా సులువు అనుకుంటారు, చాలా కష్టం అండి. ఎంత కష్టం వచ్చినా, ఎంత వాన వచ్చినా, ఎంత ఎండ వచ్చినా రైతు మరి పంట పండించందే నిద్రపోలేడు. ప్రశాంతత ఉండదు మాకు. అది నష్టమే రాని లాభమే రాని, కానీ పంట పెట్టాలా, పంట పెట్టే సమయం వచ్చే ముందుకు పంట పెట్టాలని ఒక ఆశ. పెద్ద ఆవిడ నడచలేక కూర్చునింది. ఆ కాలం పెద్దోళ్ళు ఈ వయసులో కూడా పనులు చేస్తున్నారు, కూలి పనులు. మాకైతే సగం వయసు కూడా కాల, అప్పుడే కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పులు. పొద్దున్నే వచ్చేసినాం కదండి, ఇంకా కావలి వాళ్ళు పడుకుంటున్నారు. ఇది గుడిసె అండి చూడండి. సంచి పట్టలు కట్టాము, సూపర్ సంచులు ఈ విధంగా పెట్టేసి సూపర్ సంచులు కట్టేసి గాలి దోలకుండా. ఆ పెద్ద ఆవిడ బయట ఎందుకు కూర్చునిందంటే చలిగా ఉందంట, అందుకని ఎండకు కూర్చునింది. చూడండి గాలి ఏం తోలుతుందో చూడండి. ఎన్ని పైపులు అండి, నీళ్ళ పైపులు, ట్రిప్పర్లు. ఈ పైపుల్లో నుండి నీళ్లు పోయేది చెట్లకి. ట్రిప్పర్లోకి వెళ్ళి ట్రిప్పర్లు వచ్చేసి సిమ్ముతూ ఉంటాయి నీళ్ళు, అంతంత దూరం పోయి పడుతూ ఉంటాయి నీళ్ళు. మనం వీడియో పెట్టాను కదండి అలసందకాయలు కోసేటప్పుడు, అప్పుడు అలసందకాయలు మా బావికాడ, ఇది వచ్చేసి అడవిలో ఉండే చేను. అప్పుడు చూసారా నీళ్ళు ఎలా చిమ్ముతా ఉన్నాయో, మీద పడతా ఉన్నాయి అవి. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఒకవేళ ఈ శనగ చెట్లు పెరికేటప్పుడు కానీ, మిషన్కి వేసేటప్పుడు కానీ, మరి మిషన్తో చేయించాలనో మనసులనో పెట్టించాలనో ఆ రోజుకి చూద్దాం, ఓకేనండి. మీరు కామెంట్ చేస్తే కనుక చూడండి, ఇక్కడ చూడండి ఎట్లా లోడేసి ఉన్నాయి చూడండి. ఈ విధంగా పింజలు వస్తూ ఉన్నాయి చూడండి, ఊడగలు, చిన్న చిన్న బుడ్డలు. ఆ మట్టి అంతా బూడి చేసినాం అనుకోండి, అవి లోడేసినట్టు అట్ట మళ్ళీ కాయలు బాగా వస్తాయి, చెట్టు బాగా బతుకుతుంది నీళ్ళు పెట్టేసినామంటే. మీకు ఇది నచ్చితే నా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లో సపోర్ట్ చేయండి ప్లీజ్.